Hello everyone, welcome to my channel. So ఈరోజు వీడియోలో ఏంటి అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు కదా ప్రిపరేషన్ ఆపేశారా అని. అదేం లేదండి, నేనైతే ప్రిపేర్ అయితేనే ఉన్నాను. బట్ నాకేంటంటే చాలా తక్కువ టైం అయితే దొరుకుతూ ఉంది, డే టైంలో కానీ లేకపోతే నైట్ టైంలో కానీ. ఇప్పుడు కూడా వాయిస్ ఎర్లీ మార్నింగ్ 5 AMకి అయితే ఇస్తున్నా, అందుకే ఇలా ఉందన్నమాట. సో చూడాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అయ్యి అయితే చూడండి. ఇప్పుడైతే నాకు డే టైంలో ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే దొరికిందనమాట. పాప అయితే ఇప్పుడే పడుకుంది. ఇది కూడా తను మందులు పెట్టుకునే ర్యాక్ అనమాట, అంటే ఒక గూడు అనమాట మా ఇంట్లో. సో అక్కడే నేను ఇప్పుడు అయితే నించొని వీడియో అయితే తీస్తున్నా, అంటే చదువుకుంటున్నా, పక్కన ఫోన్ పెట్టుకొని ఆ హాఫ్ అన్ అవర్ టైంలోనే వీడియో పక్కన తీసుకుంటూ పక్కన అయితే రాసుకుంటున్నా. సో ఎందుకు ఇలాగా అంటే నాకు మార్నింగ్ అయితే 4-5 అలా అయితే లేస్తాను. అందుకోసమని ఇంకా ఏదైనా టైం దొరికిందా ఖాళీగా ఉన్నాను అనుకోండి ఇంకా నిద్ర వచ్చేస్తుంది. అందుకనేసి నించొని అలా ఇలా ప్రిపేర్ అవుతున్నాను అనుకోండి కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట, నిద్ర అనేది రాదు. నేనైతే RPF రాశాను కదా, సో RPF ఎందుకు మిస్ అయింది అక్క అని అయితే అడుగుతూ ఉన్నారు కదా. So that is my blunder mistake అనమాట. సో ఎవరిని నేను తప్పు పట్టలేను ఈ విషయంలో. ఎందుకు అంటే నాకు రివిజన్ అనేది అక్కడ మిస్ అయిపోయింది అనమాట. రివిజన్ అనేది నేను ప్రాపర్గా చేసి ఉంటే డెఫినెట్లీ నేను సక్సెస్ అయ్యేదాన్నేమో అనిపించింది. సో రాసుకుంటూ వెళ్ళిపోయినా, చదువుకుంటూ వెళ్ళిపోయినా, నోట్స్ అంతా ప్రిపేర్ చేసుకుంటూ వెళ్ళిపోయినా, అక్కడ పడేసిన అంతే. నాకు చివరి టైంలో రివిజన్ ఇవ్వడానికి అయితే కుదరలేదు, చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి ఆ టైంలో. సో అందువల్ల ఏంటంటే రివిజన్ ఇవ్వడానికి కూడా నాకు టైం లేకుండా పోయింది. ఇక నేను ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి నేను ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నాకు ఒక్కటే అనిపించింది, అరే ప్రాపర్గా రివిజన్ చేస్తుంటే ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చూసిన క్వశ్చన్సే, బట్ నాకైతే కొంచెం స్ట్రైక్ అవ్వట్లేదు అని అయితే అనిపించింది. అంటే అన్నీ కూడా 50-50% ఛాన్సెస్ అనిపించింది, ఇదేనేమో ఆన్సర్ ఇదేనేమో అని. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ అదనమాట. రివిజన్ కనుక ఇచ్చుకొని ఉంటే ప్రాపర్గా డెఫినెట్లీ నేనైతే సక్సెస్ అయ్యి ఉండేదాన్ని. నాకేంటంటే ఇంకా మోస్ట్లీ నేను మాక్ టెస్ట్లు అయితే ఇచ్చాను, ఒక 30 మాక్ టెస్ట్ అట్లా ఇచ్చానేమో అంతే, RPF constable కానీ SI కానీ. సో దాంట్లో నుంచే క్వశ్చన్స్ జనరల్ అవేర్నెస్ నుంచి మెయిన్గా అవే క్వశ్చన్స్ పదే పదే రిపీట్ అయినట్టే అనిపించింది. ప్రతి క్వశ్చన్ కూడా ఎక్కడో చూసినట్టే అనిపించింది. ఆ రాసుకున్న మాక్ టెస్ట్లోనే నేను బాగా రివిజన్ చేసినట్లయితే, అంటే అనాలిసిస్ చేసుకున్నప్పుడు నోట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో ఆ నోట్స్ అనేది ప్రాపర్గా మళ్ళీ ఒకసారి 2-3 టైమ్స్ కనుక రివిజన్ ఇచ్చుకున్నట్లయితే సో అవే క్వశ్చన్స్ రిపీట్ అయినాయి అన్నమాట. నాకు చాలా బెనిఫిట్ అయి ఉండేది. నేనే ఒక బ్లండర్ మిస్టేక్ అయితే చేసినాను, అవి రావులే అనుకున్నాను నేను. తర్వాత మళ్ళీ లూసెంట్ బుక్లో నుంచి కానీ లేకపోతే నేను అర్హెంట్ బుక్లో నుంచి కానీ తీసుకున్న మొత్తం జనరల్ అవేర్నెస్ అవి చూసుకుంటా ఉన్నాను. కానీ నేనైతే మాక్ టెస్ట్ అనాలిసిస్ చేసుకున్న నోట్బుక్ని అయితే చూసుకోలేదు. సో నాకైతే మొత్తం అసలు 80% క్వశ్చన్స్ నేను ఇచ్చిన మాక్ టెస్ట్ల నుంచి అయితే వచ్చాయి.
సో ఎందుకు అసలు ఎగ్జామ్ వల్ల అయితే ఫుల్ లేట్ చేసిన, అన్ని క్వశ్చన్స్ నేను చదివిన క్వశ్చన్స్ నాకైతే గుర్తులేవని అయితే. ఇంకేం చేస్తాం, జరిగింది ఏదో జరిగిపోయింది. బట్ నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంటి అనేది మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కానీ అండ్ తర్వాత ఆ వీడియో చూడని వాళ్ళ గురించి అయితే చెప్తున్నా. సో నాకైతే నేను అటెంప్ట్ చేసింది 120 క్వశ్చన్స్కి 84 అట్లా అటెంప్ట్ చేసిన, సరిగా గుర్తులేదు. బట్ నా రా స్కోర్ వచ్చిందైతే మాత్రం 71 అనమాట 120కి. మళ్ళీ ఆ తర్వాత నార్మలైజేషన్లో వాళ్ళు 100కి అయితే తీశారు నార్మలైజేషను. సో దాంట్లో అయితే నాకు 63.5 మార్క్స్ సంథింగ్ అట్లా వచ్చాయి. సో మా కట్ ఆఫ్ ఏమో 68 ఉందన్నమాట RPF కానిస్టేబుల్కి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో. సో ఆ యొక్క 2-3 మార్క్స్ తేడాతో అయితే నాకు జాబ్ అనేది మిస్ అయిపోయింది. అసలు ఈసారి అయితే ఆ మిస్టేక్ జరగద్దు అని అయితే అనుకుంటున్నా. బట్ నాకు అయితే గర్వంగానే ఉంది ఆ మార్క్స్ రావడము. జాబ్ రాలేదన్న ఫీలింగే కానీ యాజ్ ఏ హౌస్ వైఫ్గా 2 కిడ్స్ని వేసుకుని ఇంట్లో మెయింటైన్ చేసుకుంటూ అత్త మామతోటి కిడ్స్ తోటి ఫ్యామిలీ పనులతోటి నాకే అన్ని మార్క్స్ వచ్చినాయంటే నాకే ఆశ్చర్యంగా ఉందన్నమాట. సో అంటే నాకు ఇంకా టైం దొరికినట్లయితే, నేను ఇంకా ప్రాపర్గా ప్రిపేర్ అయినట్లయితే నేను డెఫినెట్లీ విన్ అవుతానేమో ఈ రేస్లో అనిపిస్తూ ఉంది. సో చూద్దాం.